హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? Sky valley resorts అండి. Sky valley resorts అనేవి Narasaraopet లో ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా పాప కోసం వచ్చాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే ఓన్లీ చిన్నపిల్లలకేనండి, అంతా గేమ్ ఏరియా లోపల చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఇక్కడ చైర్స్ టేబుల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఫుడ్ సర్వ్ చేస్తారు. ఇలా పక్క నుంచి వెళ్ళాలి. అక్కడ మనుషులు ఉన్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఏం లేదు, లోపల చైర్స్ వేసి ఉన్నాయి, వెళ్ళి కూర్చోవడమే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఆఫీస్ ఉందండి. ఆఫీస్లో మనకి ఎంట్రన్స్ అయితే ఏం టికెట్ లేదు, కానీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆఫీస్ పక్కనే గేమ్ ఏరియా ఉందండి. చిన్నపిల్లలకి అక్కడ ఛార్జ్ చేస్తున్నారు. అంటే గేమ్స్ ఆడుకోవడానికి ఛార్జ్ అయితే ఉంటుంది కదండి. చిన్నపిల్లలకి సాఫ్ట్ అని ఫుల్ అని కొన్ని 2 టైప్స్ ఉన్నాయండి. సాఫ్ట్ అయితే ఓన్లీ చిన్నపిల్లలు మొత్తం ఆడలేరు కదా, ఓన్లీ ఎగడ్డాలు చిన్న చిన్నవి చేస్తారు కదా, అందుకని సాఫ్ట్ అండి. మేమైతే సాఫ్ట్ తీసుకున్నాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్కి ఒక సాక్స్ ఇచ్చారు, ఫుల్కి ఇంకో సాక్స్ ఇస్తున్నారు. సాఫ్ట్కి అయితే ఈ ఆరెంజ్ కలర్ సాక్స్ అండి, ఫుల్ అయితే గ్రీన్ కలర్లో వస్తుందండి. ఆ సాక్స్ ఉన్నాయి, ఆ సాక్స్ ఇచ్చి పంపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది సాఫ్ట్ ఏరియా. ఇంతకీ మీకు సాఫ్ట్కి టికెట్ ఎంత ఛార్జ్ చేశారో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. సాఫ్ట్కి 350 పే చేశారండి, పర్ హెడ్ 350 అండి. ఫుల్ అయితే 700 అంటండి. సాఫ్ట్ చూసారా, ఆ పక్కదను ఇదండి. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, ఇలా కొంచెం ఇలా ఇలా పోసుకొని ఆడుకుంటూ ఉంటారు. అటు పక్కనే చాలా బాల్స్ ఉన్నాయండి, ఆ బాల్స్లో ఎగురుతున్నారు. ఇంకా లోపల ఒక చిన్న చిన్నవి తిరిగే ఉన్నాయండి. అక్కడ బాల్స్ ఉన్నాయి కదండి, అలా ఊగుతూ వాటి మీద కూర్చుంటే అవి తిరుగుతాయండి, ఇలా జారుతున్నారు. ఇవేనండి సాఫ్ట్ అయితే. ఫుల్ అయితే అటువైపు ఉన్నాయండి, లాంగ్ జంప్ అని అట్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అవి కూడా చూపిస్తానండి మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి ఉన్నాయి. ఇక్కడ మీకు ఏం కనిపించడం లేదు కదా, నేనైతే తీస్తున్నాను. మొత్తం గ్లాసెస్ ఉన్నాయి, అక్కడ కలర్స్ వేస్తారు, లైట్స్ వస్తాయి. పిల్లలు ఏం లేరు కదా. ఇటు పక్క దానిలో అయితే పిల్లలు ఉన్నారండి. నేనైతే చిన్నగా ఓపెన్ చేసి వీడియో తీస్తున్నాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇటు సైడ్ నుంచి వెళ్తే అక్కడ జంపింగ్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలందరూ జంప్ చేస్తూ ఉన్నారు, చాలా బాగుంది. ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు మాత్రం ఎవ్వరు లేరండి, నా వెనకే చాలామంది పిల్లలు వచ్చారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పిల్లలు లేకుండా ఎలా ఉందో, పిల్లలు వచ్చిన తర్వాత ఎలా ఉందో వీడియో తీస్తాను చూడండి. ఇక్కడ ఎలా ఉందో చూస్తారు. చెప్పాను కదా ఫ్రెండ్స్, పిల్లలు ఉన్న తర్వాత ఎలా ఉందో, అసలు సందడి సందడిగా ఉంది, అసలు గోల గోలగా ఉంది. అమ్మో, మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎగురుతూనే ఉంది. మా పాప మొత్తం ఆడుకున్న తర్వాత వచ్చేసి పంపించేశారండి, అది సాఫ్ట్ కాదని. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నాకు ఎక్కాలనిపించింది, కానీ నాకు చాలా భయం. ఏం చేస్తాం, చూస్తాం అంతే. ఇలా పక్కగా ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందండి, కానీ మళ్ళీ స్విమ్మింగ్ పూల్కి మళ్ళీ ఛార్జ్ చేస్తున్నారు. ఆ మనిషికి పర్ హెడ్ 200 అంటండి. మన పెద్దవాళ్ళు కూడా దిగొచ్చంట. పెద్ద పిల్లలకి Shorts ప్రొవైడ్ చేస్తున్నారండి, కావాలంటే తీసుకోవచ్చు. అది ఛార్జ్ అడగలేదండి, ఓన్లీ పిల్లలకి ఛార్జ్ చేశారు, ఇచ్చేసాము. కానీ చాలా లోతుందండి, మా పాపనైతే దించలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి చిన్న పిల్లలకి అలా ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అందరు పెద్ద పెద్ద వాళ్ళు, ఆ పిల్లగాడు దిగితే వాడిని ఎత్తుకున్నారు ఇద్దరు కలిసి. మునిగి ఏడుతున్నారు.